నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం గత పదేళ్ల కాలంలో తీసుకొచ్చినటువంటి దుర్బలమైన విధానాల మూలంగా ఈ దేశంలో ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం ఎనభై కోట్ల మందికి పైగా ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువ నెట్టివేయబడటం జరిగింది. ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ఆదాని అంబానీలకు అమ్మివేసి ఈ దేశ సంపదని, ప్రకృతి సంపదని గుజరాత్ పెట్టుబడిదారులకు అప్పచెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలని తీసుకొచ్చి మరి రైతుల నెత్తిన వేసినప్పుడు ఏడు వందల యాభై మంది రైతులు తమ ప్రాణాన్ని బలిదానం చేసి పోరాడి విజయం సాధించినప్పటికీ కూడా ఇప్పటివరకు రైతు అనుకూలమైనటువంటి కార్యక్రమం తీసుకోకపోవటం, ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని మరి పరిరక్షించకుండా మతోన్మాదపు విషభూజాలు నాపి ప్రజా సమాజం మధ్య ఒక విచ్ఛిన్నతకు కారకవుతున్న ఈ ప్రభుత్వం కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, దేశ ఐక్యతని దెబ్బతీస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఈ పదేళ్లు ప్రజల యొక్క మరి హక్కులని పీల్చి పిప్పి చేసి మాట్లాడే వాళ్ళని, పోరాడే వాళ్ళందరినీ కూడా జైల్లో నెట్టివేసి ఒక అప్రజాస్వామిక నియంతృత్వ పాలన చేసిన నరేంద్ర మోడీని ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిస్తాము. ఈ నేపథ్యంలో బీజేపీయేతర రాజకీయ పార్టీల యొక్క మద్దతుతో S K M All India Trade Union Committee అంటే అన్ని కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలు ఏకమై బీజేపీ తప్ప అన్ని పార్టీలు దీంట్లో పాల్గొంటా ఉన్నాయి. వామపక్ష పార్టీలు అయినటువంటి సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీలు, కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా ఇవాళ నరేంద్ర మోడీ యొక్క తప్పుడు విధానాన్ని ఎండగడతా ఉన్నాం. కార్మిక వర్గానికి, రైతాంగానికి మరి అండగా లేని ప్రభుత్వానికి గద్దెదించాలని పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ బ్యాంక్ ఉద్యోగస్తులు, ఎల్ఐసీలు, సింగరేణి లేదా anganwadi, ASHA, mid day meals, motor కార్మిక వర్గం, భవన నిర్మాణ రంగం, షాపులలో పనిచేసిన వాళ్ళు, గ్రామీణ కార్మికులందరూ కూడా ఇవాళ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మె విజయవంతమైంది. ఈ సమ్మె విజయవంతం ద్వారా అయినా సరే ప్రభుత్వం తనకున్న కొద్ది మాసాల ఈ పాలన అవకాశంలో అయినా సరే తన తప్పుల్ని సరిదిద్దుకొని ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలా, ఈ డిమాండ్స్ నెరవేర్చాలా. లేకపోతే ఈ ప్రజా ఆగ్రహానికి రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ప్రభుత్వం కూలిపోక తప్పదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, రైతాంగ కార్మిక హక్కును రక్షించుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడం తప్ప మరొక మార్గం లేదని దేశ ప్రజానికానికి మరి అన్ని రాజకీయ పార్టీ తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున పిలుపునిస్తాం.